హాయ్ అన్న, అందరికీ నమస్కారం. ఎందుకంటే ఒక ఐదు వందల పాటలు రాసిన చరిత్ర హుస్నాబాదు మండలంలో ఉన్నాడు. ఇప్పుడు అప్పుడు ఒకప్పుడు కరీంనగర్ జిల్లా. ఎందుకంటే అన్న అనేక పాటలు రాసిండు. అతని పాటలు అనేక మంది తీసుకొని అనేక వేదికల మీద పాటలు వినిపించిళ్ళు, పాడిళ్ళు. కానీ అన్న పేరు చెప్పడం వాళ్ళు మర్చిపోయిళ్ళు. ఇప్పటి నుంచి ప్రతి ఒక్క కళాకారుడు పాటలు తీసుకొని పాడినప్పుడు ఎప్పుడైతే రచయిత పేరు చెప్పాలని విజ్ఞప్తి చేసి ఇప్పుడు మనం సిద్ది సిద్దిపేట జిల్లా అయింది. ఇప్పుడు హుస్నాబాద్ మండలము గడిపే బాలన్నని ఐదు వందల ఆరు వందల పాటలు రాసిన బాలన్న ఇంటికి రావడం జరిగింది. అన్న నమస్తే బాలన్న.
అన్న నమస్కారం అన్న. నమస్కారం.
అన్న బాగున్నారా అన్న?
బాగున్నా అన్న, బాగున్నా.
ఎందుకంటే మీ పాటలు చాలా విన్నా అన్న. ఈ పాట ఎవరు రాసినని చెప్తే రకరకాల పేర్లు వచ్చినాయి.
అవును,
డైరెక్ట్ మిమ్మల్ని మా Madhu JTV తరఫున నేను కలవడం జరుగుతున్నా. ప్రజల గురించి ఫస్ట్ ఒక ఊపు పాటతోటి మనం ప్రజలకి వెళ్ళిపోదామన్న.
ఓకే అన్న, చాలా సంతోషం అన్న.
అన్న
గద్దరన్న మరి నా పాటలు ఎక్కడెక్కడో విని అరే హుస్నాబాద్లో గడిపే బాలన్నను కలవాలని ఇక్కడి దాకా వచ్చినటువంటి మా పెద్దన్న గద్దర్ సాంబన్నకు, అదేవిధంగా మధు జేటీవీకి, వాళ్ళ యజమాన్యానికి, ప్రేక్షకులందరికీ పేరు పేరున కళాభివందనాలు తెలుపుతూ, మరి నేను ఎన్నో పాటలు రాయడం జరిగిందన్న.
అన్న
అవి చాలా పాటలు ప్రజలలో ఉన్నాయి.
అవునన్న, అవును.
ఫస్ట్ పాట, అరే గా బస్సు ఎడిపోతుంది అయ్యో, మరి గీ బస్సు ఎడిపోతుంది అయ్యా, అయ్యా గా బస్సు ఎడిపోతుంది అయ్యో, హో చెప్పండి చెప్పండి బాబులు మరి బాగానే ఉన్నాయి బస్సులు, హో చెప్పండి చెప్పండి బాబులు మరి బాగానే ఉన్నాయి బస్సులు. మా అత్తగారు పెద్ద పెండాల, మా అత్తగారు పెద్ద పెండాల, పెద్ద పుషాలలో పెళ్ళి అయ్యింది, పెద్ద పుషాలలో పెళ్ళి అయ్యింది, పెడతారాట దీల కట్నం నన్ను రమ్మని పోయింది పెళ్ళం, అయ్యా పెడతారాట దీల కట్నం నన్ను రమ్మని పోయింది పెళ్ళం. గా బస్సు ఎడిపోతుంది అయ్యో, మరి గీ బస్సు ఎడిపోతుంది అయ్యా సారు. నాకు బొమ్మర్దులు ఇద్దరు ఇంటిలో నా వాళ్ళు వీరులో, నాకు బొమ్మర్దులు ఇద్దరు, అరే ఇంటిలో నా వాళ్ళు వీరులు, అరే దొంతుల కాడి దొంగలు. అక్క మీద బాగా ముక్కు పుల్లాలుండే, అక్క మీద బాగా ముక్కు కమ్మలు బుట్టాలుండే, కాళ్ళ కడియాలుండే, దాని సమ్ములాడ కుదబెట్టుకుంటారా, పోవాలి జర్ర పోవాలి అయ్యా పోవాలి పోవాలి బాబులు, మరి పోతాయా పోవగి బస్సులు. గా బస్సు ఎడిపోతుంది అయ్యో, మరి గీ బస్సు ఎడిపోతుంది అయ్యా సారు.
బస్సు చదువు రానోళ్ళ గురించి ఆ బస్సు అప్పుడు ప్రేక్షకులు చదువు రాక ఆ పాట రాసినావన్నా. రియల్గా మీరు కూడా చదువుకోలేదని చెప్పిండ్రు, మరి ఈ పాట ఎట్లా రాసినావన్నా నువ్వు
అయితే రాత్రి బడికి పోయినన్న, అప్పుడు వయోజన విద్య ఉండే, రాత్రి బడి ఉండే.
అన్నా? అవును
ఆ రాత్రి బడిలే నేను చదువు నేర్చుకోవడం జరిగింది.
అన్నా
అందులో కూడా పొడుపు కథలు ఉంటాయి కదా, ఆ కథల ఆధారంగానే చదువు రాకపోతే ఒక ఇట్లుంటాయని చెప్పి ఆ కథల ఆధారంగానే మరి రైతులు కూడా చదువుకోవాలి కదా, రైతులు చదవాలంటే అట్లా ఒక పాట రాసినన్న.
చెప్పండి. అవును అన్నా.
అక్షరాల బాట నడువరా రైతన్నా, శిక్షణ నిలయాలు చేరరా కూలన్నా, శిక్షణ నిలయాలు చేరరా. సరాంచి గద్దరించి పెద్ద పులుల బెదరించి, సరాంచి గద్దరించి పెద్ద పులుల బెదరించి, కర్రలేక కత్తి లేక విష పురుగులను దృంచి, కర్రలేక కత్తి లేక విష పురుగులను దృంచి, కండబలము తోటి పొంగిపోగలవన్నా, కండబలము తోటి పొంగిపోగలవన్నా, కాగితం ముందటేస్తే కళ్ళే మూసుకుంటావన్నా, కాగితం ముందటేస్తే కళ్ళే మూసుకుంటావన్నా, అందుకే అక్షరాల బాట నడవరా రైతన్నా, శిక్షణ నిలయాలు చేరరా కూలన్నా, శిక్షణ నిలయాలు చేరరా.
అయితే రాత్రి బడి పోయే ఒక ఐదు ఆరు వందల పాటలు రాసినామని అందరూ చెప్తున్నా, నేను కూడా విన్నానా.
అవును
అయితే నువ్వు అదే విధంగా ప్రకృతి చెట్ల మీద కూడా రాసిన పాట, మరి ఇది ఎట్లా రాసినావన్నా నువ్వు
అన్న, చెట్ల గురించి అంటే
అన్నా?
వెనకట సామెతలు ఉంటాయి చూడు, ఒక చెట్టు పచ్చగా ఉంటే పది మందికి నీడిస్తుంది,
అవును అన్న. ఆ ఊత పదాల మీద అనేది అన్న ఎందుకంటే ఊళ్ళలో
ఒక మనిషి తెల్లగుంటే పది మందికి బువ్వ పెడతాడు అనే ఆలోచనతోటి ఆ చెట్టు మీద ఆ పాట రాయడం జరిగింది.
అంతే అన్న. అన్న అన్న ఒకసారి ప్రేక్షకుల గురించి పాడన్నా.
ఒక చెట్టు పచ్చగా ఉంటే పది మందికి నీడిస్తుంది, ఒక చెట్టు పచ్చగా ఉంటే పది మందికి నీడిస్తుంది, ఒక్క చెట్టు లేకపోతే ఊరే మరి ఏడుస్తుంది, ఒక్క చెట్టు లేకపోతే ఊరే మరి ఏడుస్తుంది, మొక్కలు నాటుదము పచ్చని చెట్లను పెంచుదము, మొక్కలు నాటుదము.
పచ్చని చెట్లను పెంచుదము.
హొయిలాలో హొయిలాలో హొయిలా హొయిలా హొయిలాలో,
ఆహా ఇలాలో ఇలాలో
హరరర రేలా రే రేలా రే రేలా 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 రే,
లారే లారే లారే.
భగభగ మండే ఎండల్లో నా చల్లని నీడను మనకందించును.
చల్లని నీడను మనకందించును, చల్లని నీడను మనకంది.
హరరర జల జల వానలు కురిపించేను, చెరువులు కుంటలు మనకు నిండును.
చెరువులు కుంటలు మనకు నిండును, చెరువులు కుంటలు మనకు నిండును.
చెరువులు కుంటలు మనకు నిండితే పచ్చని పంటలు మనకు పండును.
పచ్చని పంటలు మనకు పండును, పచ్చని పంటలు మనకు పండు.
హా పచ్చని పంటలు మనకు పండితే రైతు కూలీ జనం బతుకును.
రైతు కూలీ జనం బతుకును, రైతు కూలీ జనం బతుకు.
అందుకే మొక్కలు నాటుదము, పచ్చని చెట్లను పెంచుదము. బల బల.
మొక్కలు నాటుదము, పచ్చని చెట్లను పెంచుదము.
అన్న. ఎందుకంటే ప్రభుత్వాలు కూడా మొక్కలు నాటాలి, చెట్లను పెంచాలి. ఎందుకంటే ఆక్సిజన్ తక్కువైంది, ప్రకృతి చెట్లన్నీ పోయినాయి. ఎందుకంటే పొల్యూషన్ లేని ప్రకృతి రావాలని ప్రభుత్వం కూడా గొప్ప పాట రాసినందుకు రియల్గా ఈ పాట ఇన్నోళ్ళు ప్రతి ఒక్కరు ఒక మొక్క నాటాలని మా బాలన్న తరఫున, Madhu jtv తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. అదేవిధంగా ఈ మధ్యలో నేను చాలా దగ్గర యూట్యూబ్లో కూడా విన్నానా, డ్రగ్స్ మీద పాట ఏ విధంగా రాసిల్లన్న. ఒకసారి డ్రగ్స్ తోటి యువతంతా ఖరాబ్ అయిపోతుందన్న. నీ పాట ఏనైనా ఒక్కరికన్నా ఒకరు చేంజ్ అయినా మనం రియల్గా మన Madhu jtv తరఫున, నీ తరఫున, మన కళాకారులందరి తరఫున ప్రేక్షకులు కోరుకుందామన్న. ఒకసారి డ్రగ్స్ పాడవాడన్న.
చదువుకునే పిల్లల్లారా చందమామ వెలుగుల్లారా, చదువుకునే పిల్లల్లారా,
చందమామ వెలుగుల్లారా,
ఆ చదువుకునే పిల్లల్లారా చందమామ వెలుగుల్లారా,
చదువుకునే పిల్లల్లారా, చందమామ వెలుగుల్లారా,
బంగారు జీవితాలను బంగపాలు చేసుకోకుడి, బంగారు జీవితాలను
భంగపాటు చేసుకో,
అరే బంగారు జీవితాలను బంగపాటు చేసుకోకుడి.
బంగారు జీవితాలను భంగపాటు చేసుకోకుడి.
అందమైన జీవితములో అంధకారము నింపుకోకుడి, అంధకారం.
జీవితాలలో అంధకారం చేసుకోకుడి.
ఆ చదువుకునే పిల్లల్లారా చందమామ వెలుగుల్లారా,
పిల్లలారా
బంగారు జీవితాలను బంగపాలు చేసుకోకుడి.
బంగారు జీవితాలను
పంగపాలు చేసుకోకుడి,
చక్కనైన చదువులతోటి సాఫ్ట్వేరు కావాలయ్యా,
చక్కనైన చదువులతోటి కావాలయ్యా.
సాఫ్ట్వేరు
కన్న తల్లిదండ్రుల కలలు నిజము చేయాలయ్యా.
కన్న తల్లిదండ్రుల
గంజాయి జోలికి పోకుండ్రి మా తమ్ముల్లారా, గండాల పాలుగాకుండ్రి ఓ యువకుల్లారా, గంజాయి జోలికి పోకుండ్రి మా తమ్ముల్లారా, గండాల పాలుగాకుండ్రి ఓ యువకుల్లారా, చదువుకునే పిల్లల్లారా సందమామ వెలుగుల్లారా, చదువుకునే
పిల్లల్లారా చందమామ వెలుగుల్లారా.
అన్నా
అని అన్న రియల్గా సాఫ్ట్వేర్ కావాలి అని గొప్ప సందేశం ఇచ్చిన పాటలు రాసిన రియల్గా మీకు కృతజ్ఞతలు అన్న.
అన్నా అన్న
అదేవిధంగా అన్న ఇంకొకటి మీరు
జూదము పైన రాసినన్నా, జూదం పైన బిడ్డ మేము కష్టం చేసి ఆ డబ్బులు తెచ్చి ఇంట్లో పెడతా ఉంటే ఏనంగానో పట్టుకపోయి నువ్వేం చేసేస్తానో కొడుక, అది ఎడు తెలుస్తలేదురా కొడుక అని చెప్పి మన పల్లెటూళ్ళల్లో తల్లిదండ్రులు లొల్లి పెడతా ఉంటే ఆ సంభాషణ విని ఏది మన ఆనాటి రాజులు పాండవులు ఆకులు అలా అడవి పాలయ్యారు బిడ్డ, ఈ జూదం ఆడకురా బతుకు ఖరాబు చేసుకోకురా అని ఆ సామెతతోనే ఒక పాట రాసినన్న.
జూదం పాట కూడా ఒకసారి అన్న. అవును అన్న. అన్న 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 అవును అన్న. సూపర్ అన్న.
వద్దుర కొడుక పత్తలాట మన కద్దుర కొడుక రాజులాట, అరే వద్దుర కొడుక పత్తలాట మన కద్దుర కొడుక రాజులాట, కూలి చేసుకుంటే తినేటోళ్ళం కూసుంటే కాదురా బతికేటోళ్ళం, వద్దురా కొడుక వద్దురో వద్దుర కొడుక.
మన కద్దుర కొడుక రాజులట, వద్దుర కొడుక పత్తలట మన కద్దుర కొడుక రాజులట.
కొయ్యవయ్యొచ్చింది కోడాలు పోరి సీటికి మాటికి గొట్టకు వారి, కొయ్యవయ్యొచ్చింది కోడాలు పోరి.
అరే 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 అరే
అత్తగారిచ్చిన సైకోలు రేడియా, అత్తగారిచ్చిన సైకోలు అమ్మితివా కుదబెట్టితివా వద్దురా కొడుక వద్దురో వద్దుర కొడుక పత్తలట మన కద్దుర కొడుక రాజులాట.
సైకిల్ రేడియా ఏయ్
వద్దుర కొడుక పత్తలట మన కద్దుర కొడుక రాజులట.
రాని రాలేదాని రంజి పడతావాట, భాష రాలేదాని బాధపడతావాట.
ఆహా ఏ ఆహా
పక్క పొంటి పక్క మల్లిగాడు ఉంటే ఎక్కయ్యలేదా అని ఎగిరి తన్నినవాట. వద్దురా కొడుక వద్దురో
ఏయ్ ఏయ్
వద్దుర కొడుక ఆకులాట మన కద్దుర కొడుక రాజులాట.
కొడుక పత్తలట మన కద్దుర కొడుక రాజులట.
మాట కోసమై మాయ జూదంలోన పాచికలాడిండ్రు పాండవులే ఓడిండ్రు కొడుకా.
పాట కులాడిన్ను ఆహా
గలాడిలో పాండవులు
అయ్యో మాట కోసమై మాయ జూదంలోన పాచికలాడిండ్రు పాండవులే ఓడిండ్రు.
గలాడిలో పాండవులు రాజకలాడిను పాండవుల ఓడిను.
ఆడిన మాటకు ఆలినే వదిలేసి ఆకులాలం తిని అడవి పాలయ్యిండ్రు. వద్దురా కొడుక వద్దురో, వద్దుర కొడుక ఆకులాట మనకద్దుర కొడుక రాజులాట, వద్దుర కొడుక పత్తలాట మనకద్దుర కొడుక రాజులాట.
నాది సూపర్ సూపర్ అన్న.
అన్న అవును,
అదే రాజుల కాలంలో ఆకులాటది అరణ్యపాలమైన రియల్గా ఆదర్శం తీసుకొని యువతకు సాఫ్ట్వేర్ కావాలని గొప్ప పాట రాసినవన్న. ఇంకా ఎలాంటి పాటలు తాగుడు మీద కూడా రాసినట్టున్నదన్న?
తాగుడు మీద రాసిన ఒక్కటి కాదు, చాలా పాటలు అవి.
అన్న
ముందుగా ఒక పాట పాడతా.
తాగుడు మీద అన్న
ఒక అమ్మాయి ఒక ఊళ్ళోకి ఇస్తే, తాత మంచి సంబంధం అంటివి, రోజు దాగా కొడతాను నీ బాంచ, నేను ఎట్ట సంసారం చేయాలి తాత.
అన్న అన్న.
అయ్యో వద్దంటే పోతాడు సారకు, బగ్గ దాగచ్చి పంటాడు మూలకు, వద్దంటే పోతాడు
సారకు పగదాగచ్చి పడ్డాడు మూలకు,
గుండె నిండా దాగుతాడు, అయ్య గుడిసెలెక్కి దుంకుతాడు, గుండె నిండా దాగుతాడు,
ఆహా
ఎక్కి దిగుతాడు,
గండు విల్లి మొకపోడు నా గండానికే పుట్టినాడు, అయ్యో గండు విల్లి మొకపోడు.
హాయ్
ఆ గంటానికే పుట్టినాడు.
జర్రమా వల్ల జర్రమా వల్ల జర్రమా వల్ల రమ్మాను తాత, నా రాత పాడుగాను రోత.
మా రమ్మను తాత నా రాత పాడుగాను రోత.
హై ఉప్పు లేదానంటే ఉరి పెడతానంటాడు, తొక్కు లేదానంటే తొక్కి సంపుతాడు, ఉరి పెడతానంటాడు.
లేదంటే
భూత పిల్లి మొకపోడు వాని భూతుకే నేను చచ్చిపోతా, భూత పిల్లి మొకపోడు
వారి భూమికి చచ్చిపోతా.
రేసు కుక్క మొకపోడు నాకు రాసినట్టే దొరికినాడు. అయ్యా
పోడు నాకు రాసినట్టే దొరికినాడు.
జర్రమా వల్ల జరమా వల్ల జరమా వల్ల రమ్మాను తాత, నా రాత పాడుగాను రోత. అయ్యో
మా రమ్మను తాత నా రాత పాడుగాను రోత.
ఎప్పుడో పోయిండు ఏటికి, వాడు ఇంకా రాకపాయ ఇంటికి,
ఎప్పుడో పోయిండు ఏటికి వాడు ఇంకా రాకపోయే ఇంటికి.
సారేడు తేడాయ కూటికి, వాడు సచ్చన్న బోడాయ కాటికి.
సారెడు తేడా కూటికి వాడు లచ్చన్న పోడాయ కాటికి.
ఈ బండవాని మీద ఎయ్యా, వాడు చచ్చినా నేను ఉండమయ్యా.
పండవాని మీద అయ్యా వాడు నచ్చిననే ఉండవయ్యా.
జర్రమా వల్ల జర్రమా వల్ల జర్రమా వల్ల రమ్మాను తాత, వాణ్ణి మాన్పించి పొమ్మని అడుగుతా. మా వల్ల రమ్మాను తాత, వాణ్ణి మాన్పించి పొమ్మని అడుగుతా, సారా మాన్పించి పొమ్మని అడుగుతా.
ఇది రియల్గా పల్లెలలో జరిగినప్పుడు, నేను కూడా గ్రామీణ ప్రాంతాల్లో తిరిగినప్పుడు సేమ్ ఆ ఒక అమ్మాయి బాధ తన తాతతోటి అమ్మమ్మలతోటి నానమ్మలతోటి చెప్పుకున్న పదాలను తీసుకొని అద్భుతమైన పాట రాసినావన్నా, నీకు వందనాలన్నా.
అన్న
ఇంకేం పాటలు రాసినావన్నా?
ఇంకేం పాటలు అంటే ఈ లంచాల పైన లంచాలు, ఏ ఏ ఏ ఆఫీసులో పోయినా మరి ఏమన్నా లేదా?
అన్న అవునన్నా, ఇది ప్రజ అన్న అంతే
అరే ఏమన్నా నాకే ఏమి లేక నీ దగ్గరికి వచ్చి నాకే ఏమన్నా లేదా అంటే ఏమి లేదు, నేను ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కట్టుకోవాలంటే కూడా చేయి తడపాలంటారు.
అన్న అన్న.
పేదలకు ఇల్లు లేకనే ఇందిరమ్మ ఇల్లు ఇస్తూ ఉన్నది ప్రభుత్వం, ఇల్లు ఇస్తూ ఉన్నది.